టీడీపీ కూటమి పాలనలో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ఇన్పుట్ సబ్సిడీ లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వలేదు, వర్షాలు రాకపోవడం వల్ల పంటల సాగు దారుణంగా పడిపోయింది అని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు.
ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. యాక్షన్ తీసుకోకపోతే ఉద్యమ రూపంలో దీన్ని ముందుకు తీసుకువెళ్తామని. ఇంకా అల్టిమేటం ఏం జారీ చేయలేదు. మేము అల్టిమేటం జారీ చేస్తాం అవసరమైతే. ఇవాళ మెమోరాండం ఇచ్చాము. తర్వాత మళ్ళా ఇది రాష్ట్ర వ్యాపితమైనటువంటి పిలుపు, దానిలో భాగంగా ఇచ్చాము. మళ్ళా దాని మీద మళ్ళా కూర్చొని చర్చించుకొని ఏదో ఈ లోపలే చేసేస్తే మంచిది, చేయకపోతే ఏం చేయాలనేది కూడా మేము తప్పనిసరిగా చేస్తాం. ఏంటి
తొలి అడుగు కార్యక్రమంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి హారతులు పడుతుంటే మీరేమో ఏమీ లేదన్నట్టుగా చెప్తున్నారు. అది ఎట్లా ప్రజలు
ఎందుకు ఆర్తలు పడుతున్నారు? ఫ్రీ బస్ ఇచ్చారని ఆర్తలు పడుతున్నారా?
నాకు రెండు ఫోటోలు చూపించవయ్యా, వాళ్ళు ఆర్త పెట్టి రెండు ఫోటోలు చూపించు నాకు.
ఆగాగా ఆ ఫోటో చూపించి కాదు, ఎందుకు అట్ట కాదు అట్ట కాదు అట్ట కాదు. ఆయన ఏమంటాడంటే తొలి అడుగు సుపరిపాలన ఉందని ప్రజలందరూ హారతులు పడుతున్నారు అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. పాపం ఆయన మాట కాదు.
అది
ఎందుకు హారతులు పడుతున్నారు అబ్బాయి? ఏ నిరుద్యోగ భృతి మూడు వేలు ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా? లేడీస్ అంతా ఫ్రీ బస్ ఎక్కి తిరుగుతున్నందుకు హారతులు పడుతున్నారా? లేకపోతే గ్యాస్ బండలు మూడు మూడు ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా?
ఆరు
లేకపోతే అదేలే మూడు మూడు లేకపోతే ఆగండి, లేకపోతే అన్నదాత సుఖీభవ ఇరవై వేలు మొదటి సంవత్సరం ఎగ్గొట్టినందుకు ఇస్తున్నారా?
రెండు సంవత్సరాలు అవుతుంది.
లేకపోతే ఆడబిడ్డ నిధి అని పదిహేను వేలు చూసారు ఒకసారి మీరు కొట్టి చూడండి. అక్కలారా చెల్లెళ్ళారా డైరెక్ట్గా మీ అకౌంట్లోకే పదిహేను వేలు గొద్దండి సైకిల్ మీద అన్నారు, గుద్దారు. ఇప్పుడు గుద్దుతున్నాడు పదిహేను వేలు. ఏమయ్యా ఎందుకు హారతలు పడుతున్నారు? ఆంధ్ర నమ్మమంటానిక? ఆంధ్ర అసలు పదిహేను వేల చొప్పున ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేలు ఇవ్వాలంటే ఆంధ్ర నమ్మేయాలన్నాడే మహానుభావుడు. ఆంధ్ర నమ్మేస్తారా? మన సింగపూర్ ఎందుకు వెళ్ళాడు అబ్బాయి? ఆంధ్ర నమ్మడానికి వెళ్ళాడేమో కనుక్కోండి ఒకసారి.
పెట్టుబడులు పెట్ట పెట్టుబడులు పెట్టడానికి
ఏమయ్యా పెట్టుబడి పెట్టడానికి కాదు, ఆంధ్ర నమ్మి ఆడబిడ్డ నీది ఇద్దామని వెళ్ళాడేమో, నాకు అనుమానంగా ఉంది. ఆంధ్రానే అమ్మాలంటున్నారు ఇచ్చిన పథకాలు. బుద్ధి జ్ఞానం సిగ్గు లేనటువంటి ప్రభుత్వం ఇది. ఇచ్చేటప్పుడేమో వాగ్దానాలు ఇచ్చారు, చేసేటప్పుడేమో ఆంధ్ర నమ్మాలంటారు. హెరిటేజ్ నమ్మమండి ఎవడు కాదన్నాడు? బుద్ధి జ్ఞానం ఉందా చంద్రబాబు నాయుడు గారు? నీకు పదహారు పద్నాలుగు సంవత్సరాలు అనుభవం అంటున్నావు.
నశించాలి, నశించాలి ప్రభుత్వ వైఖరి. అందించాలి, అందించాలి యూరియాని ఇమ్మీడియట్ గా.
ఈరోజు రాష్ట్రంలో రైతుల యొక్క సమస్యలను పరిశీలించిన తర్వాత ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఎరువుల కొరత ఉండటం, దానితో పాటు ముఖ్యంగా యూరియా సరఫరా తక్కువ, డిమాండ్ ఎక్కువ, పంపిణీ విధానంలో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దృష్టికి వచ్చిన తరువాత దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గ్రీవెన్స్ డేని పురస్కరించుకొని ఆయా జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్కి ఈ ఎరువుల సమస్య గురించి, ప్రత్యేకంగా యూరియా కొరత గురించి ఈరోజు విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎప్పుడూ లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ రైతు ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా మీరు చూశారు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు. ఏ పంట అయినా తీసుకోండి, మిర్చి, పసుపు, పొగాకు, మామిడి, ఏ ప్రత్తి, ఏ పంటకు తీసుకున్నా గిట్టుబాటు ధర కల్పించటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. విఫలమైపోవటంతో పాటు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాలలో రైతుల్ని పరామర్శించటం కోసం వెళుతున్నప్పుడు చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో ప్రభుత్వం పనిచేస్తుంది, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది. మిర్చి రైతుల బాధలు తెలుసుకునేందుకు గుంటూరు పట్టణానికి మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భాన్ని అయితేనేమి, పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భం అయితేనేమి, మొన్న బంగారుపాళెం మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో అయితేనేమి, ఇష్టానుసారంగా ప్రభుత్వం వ్యవహరించడంతో పాటు వారికి సంబంధించినటువంటి మీడియా సెక్షన్ రకరకాలుగా వార్తలు రాస్తున్నారు. ఏం రాస్తున్నారో చూశారు కదా, మామిడి పంట రోడ్డు మీద వేసి తొక్కిస్తారా, ఏమిటి అన్యాయం? తొక్కించరా మరి? టమాటాలు తొక్కించలేదా ఇంతకుముందు? పొగాకు మంటలులో పెట్టి కాలవలేదా? నిరసన. రైతు పంటని అమ్మటం కంటే రోడ్డు మీద వేసి తొక్కిస్తే బెటర్ అనుకునే దశకు ఈ ప్రభుత్వం తీసుకొచ్చినందుకు ప్రభుత్వం సిగ్గుపడాలి తప్ప తొక్కించారనేది ఒక ఇష్యూగా ఆ పత్రికలు రాస్తున్నా. ఇది సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నాం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆ రైతు భరోసాని తీసేసి ఏమన్నాడు, అన్నదాత సుఖీభవ, పేరు బ్రహ్మాండంగా మార్చాడు, పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మారుస్తాడు.
రైతు సుఖీ భవ,
అన్నదాత సుఖీభవ అన్నాడు. అన్నదాత సుఖీభవ మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు. ఇదేనా అన్నదాత సుఖీభవ?
అన్నదాత సుఖీ భవ.
ఇరవై వేల రూపాయలు ఇస్తానని నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇరవై వేలు ఇవ్వాలిగా, ఎందుకు ఎగ్గొట్టావు? పేరు బ్రహ్మాండంగా మార్చావు. ఇరవై వేలు ఎగ్గొట్టి మొన్న వేస్తానంటున్నాడు ఐదు వేలు, మళ్ళీ ఏడు వేలు ఏదో ఇన్స్టాల్మెంట్గా వేస్తానంటున్నాడు. ఒక సంవత్సరం ఎగ్గొట్టినందుకు చంద్రబాబు నువ్వు మోసగాడివి, చంద్రబాబు నువ్వు ఫోర్ ట్వంటీవి అని అంటే తప్పేంటి? అంతేకాదు, మీరు చూసే అమ్మ ఒడి పేరు మార్చాడు, తల్లికి వందనం పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చాడు. ఏమైనా తల్లికి వందనం, అమ్మ ఒడి పది సంవత్సరం ఇచ్చాంగా, తల్లికి వందనం మొదటి సంవత్సరం ఎందుకు?